ఇలా వేసి చాలు.
ఇలా వెళ్ళాలన్నమాట. పొలానికి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలి.
ఇది రేపు ఎల్లుండి అవుద్ది ప్రకాష్.
అంటే ఎందులో ఏం పాములు ఉంటాయో, ఏ ఉంటాయో, పురుగులు ఉంటాయో, జర్రులు ఉంటాయో, లేకపోతే ఇంకోటి ఇవేవో పెద్ద పెద్ద స్పైడర్స్ లాంటివి ఒక బ్లాక్ కలర్లో వైట్ డాట్ ఉండి ఒకటి వస్తాయి, అవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ దేని మీద కాలేస్తామో కూడా తెలియదు. వెనకాల వచ్చిన వాళ్ళ ముందు వాళ్ళకి కనపడరు, మళ్ళీ మళ్ళీ ఇలా వెళ్ళిపోతాయి. రూట్ మొత్తం క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బాగు చేసే పని స్టార్ట్ చేసాం. టూ డేస్లో హాఫ్ వే అయిపోయిందిలేండి, నో ఇష్యూ. ఇంకొక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ వరకు ఉంటుంది. అదిగోండి, దీన్ని తోసుకొని
ఎక్కువ దిల్లా గడ్డేసి తమ్ముడు.
ఇప్పుడు చెప్పండి, వ్యవసాయం అంటే ఈజీ అని.